రామ్ సీత ఇద్దరు తులసి కోట దగ్గర అఖండ దీపం వెలిగిస్తారు కదా, గాలి వస్తూ ఉంటుంది. అయినా కూడా అఖండ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. అఖండ దీపాన్ని ఎలాగైనా సరే కొండెక్కించాలి అని చెప్పి మహాలక్ష్మి సడన్గా నిద్రలో నుంచి లేస్తుంది. జనార్దన్ నిద్రపోతున్నాడా లేదా అని చెప్పి చెక్ చేసి మెల్లగా వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో మహాలక్ష్మి డోర్ దగ్గరే నుంచుని డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అదే టైంకి జన కళ్ళు తెరిచి చూసి, అర్ధరాత్రి ఈ టైంలో డోర్ దగ్గర ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జన అది అది అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్ సీత నిద్రపోతూ ఉంటే అఖండ దీపం కొండెక్కినట్టు సీతకు కలలో కనిపిస్తుంది. దాంతో వెంటనే సీత ఉలిక్కి పడి లేచి మామ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.